ఉభయగోదావరి జిల్లా వైసీపీలో మార్పులు చేర్పులపై కసరత్తు కొలిక్కొచ్చింది. క్రిస్మస్ తర్వాత అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఉమ్మడి గోదావరి జిల్లాలోని Ramachandrapuram, Rajahmundry city, rural, P Gannavaram స్థానాలతో పాటు ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట స్థానాల్లో అభ్యర్థులను మార్చనుంది వైసీపీ హైకమాండ్. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పోలవరం, చింతలపూడి స్థానాల్లో కొత్త అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. మార్పులపై అయిష్టత చూపిన నేతలను బుజ్జగిస్తోంది పార్టీ హైకమాండ్. పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ అభ్యర్థుల మార్పులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
వైసీపీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థుల మార్పులు చేర్పులపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా 15 అసెంబ్లీ స్థానాలకు గాను గత ఎన్నికల్లో 13 స్థానాలను వైసీపీ సొంతం చేసుకుంది. వచ్చే ఎన్నికల్లో 15 అసెంబ్లీ స్థానాలు సాధించాలి అంటే అందుకు అభ్యర్థుల మార్పులు చేర్పులు అనేవి కీలకమైనవి. ఇప్పటికే పోలవరం, చింతలపూడి నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో చింతలపూడి నుంచి ఉన్నటువంటి ఉన్నమట్ల రాకాడ ఎలిజాని తాడేపల్లి పిలిపించి సీట్లు మార్పు చేస్తున్నట్టుగా సమాచారం ఇచ్చారు. ఇప్పటికే ఆయన్ని అమలాపురం ఎంపీగా వెళ్లాలని పార్టీ పెద్దలు సూచించడం జరిగింది. దీనిపైన ఆలోచించుకుని పునరాలోచించుకుని చెబుతానన్నటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయి. అతని స్థానంలో కొత్త అభ్యర్థికి అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే పోలవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తెల్లం బాలరాజు విషయంలో కూడా ఇప్పటికీ తాడేపల్లి నుంచి పార్టీ పెద్దలు పిలిపించి మాట్లాడడం జరిగింది. ఆయన సీటు కూడా ఈ 2 సీట్లలో కూడా మార్పులు అనేవి ఇప్పటికే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల్లో సామాజిక సమీకరణాలు, అలాగే గత ఎన్నికల్లో తక్కువ మెజారిటీతో గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో పాటు గత ఏడాదిన్నరగా ముఖ్యమంత్రి అలాగే పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో అతను సీఎం చెప్తున్నప్పుడు ఒకటే విషయాన్ని చెబుతూ వస్తున్నారు. నిత్యం జనంలో ఉండాలి, పార్టీ కార్యక్రమాలను జనంలోకి తీసుకెళ్లాలని పార్టీ అధినేత సూచిస్తూనే ఉన్నారు. 0 నుంచి 13 స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. మరి వచ్చే ఎన్నికల్లో అంతకు మించినటువంటి రిజల్ట్ సాధించాలంటే ఖచ్చితంగా అభ్యర్థుల మార్పు అనే దానిపైన ఇప్పటికీ అధిష్టానం ఫోకస్ పెట్టడం జరిగింది. ఇప్పటికీ చింతలపూడి, పోలవరం అభ్యర్థులకి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికీ మార్పులు చేర్పులపైన వాళ్ళకి పూర్తి స్థాయి సమాచారం అందించారు. అలాగే రానున్నటువంటి 2 రోజుల్లో ఏలూరు, అలాగే ఆచంట, ఉండి, పాలకొల్లు, నరసాపురం నియోజకవర్గాలతో పాటు మరికొన్ని నియోజకవర్గాలపైన ఆ చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అభ్యర్థుల్ని తాడేపల్లి పిలిచి చెప్పే వారికి సమాచారం అందించేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి చాలా స్పష్టంగా తెలుస్తోంది. అలాగే నరసాపురం పార్లమెంటు, ఏలూరు పార్లమెంటు పైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఇప్పటికీ అధిష్టానం పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఈ ఒక్కొక్కరిని తాడేపల్లి పిలిచి అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను, అక్కడ రాబోయేటటువంటి ఎన్నికల్లో జరగబోయేటటువంటి పరిణామాలను ఆ సీఎం దగ్గరుండి, పార్టీ అధినేత దగ్గరుండి ఒక్కొక్కరికి వివరిస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే కొంతమంది నేతలకి పిలుపు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు వెళ్లేందుకు, తాడేపల్లి వెళ్లేందుకు కొంత నిరాకరిస్తున్నారు. తమకు ఇప్పుడున్నటువంటి సీట్లలోనే కొనసాగించాలి అనేటటువంటి ఒక పట్టుబట్టి కూర్చున్నట్టుగా కూడా మనకి తెలుస్తోంది. మొత్తానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వచ్చే ఎన్నికల్లో చాలా కీలకమైనటువంటి జిల్లా కావడంతో ఇప్పటికే వైసీపీ ముందుగానే ఎన్నికలకు సన్నద్ధమవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మొత్తం అభ్యర్థులు మార్చినప్పటికీ కూడా తాము ఎక్కడ తమకి చోటు కల్పించినప్పటికీ కూడా మేము అక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగానే ఉన్నాం. ఎందుకంటే 2019లో పార్టీ అధినేత వ్యూహాల అనుసరించి వెళ్లడం వల్లే 2014లో పోటీ చేసిన వాళ్ళకి తర్వాత మార్పులు చేర్పులు చేసి 2019లో ఏ రకంగా అయితే ఇచ్చారో అదే రకంగా 2019లో మార్పులు చేర్పులు జరిపినప్పటికీ ఆయన వ్యూహాలు ఎప్పుడు తప్పుగావనేటటువంటి ఒక ఆలోచనలతో అయితే నాయకులు అయితే కనిపిస్తున్నారు. వైసీపీ పార్టీకి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలు అలాగే కొత్తగా వచ్చేటటువంటి అభ్యర్థులకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్ ఇది.